Hi, hello, నమస్తే, welcome to Meta News. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, జగనన్న సైనికుడు ఎదురు తిరిగాడు. అన్న పొమ్మని లేక పొగబెట్టడంతో షర్మిల అక్క వెంట నడవాలని డిసైడ్ అయిపోయాడు. మంగళగిరి వైసీపీ ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి జగన్ పైన అటాకింగ్ మొదలుపెట్టారు. పార్టీకి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి కొన్నాళ్లు అజ్ఞాతంలోకి వెళ్ళిన ఆర్కే ప్రస్తుతం ప్రెస్ మీట్ పెట్టి ముఖ్యమంత్రిని, ఆ పార్టీని తూర్పారబడుతున్నారు. గత TDP ప్రభుత్వంలో చీటికి మాటికి అయినదానికి కానిదానికి చంద్రబాబు, లోకేష్ల పైన కేసులు వేసి ఇరిటేట్ చేసిన ఆళ్ల రామకృష్ణారెడ్డి ఇప్పుడు జగన్ పైన కూడా కేసులు వేస్తానంటూ సంచలన వ్యాఖ్యలు చేస్తున్నారు. రాజీనామా చేసిన రోజు వ్యక్తిగత కారణాలే అని చెప్పిన ఆర్కే తాజాగా పార్టీ పైన, అధినేత పైన తీవ్ర విమర్శలే చేశారు. తనను పొమ్మనలేక పొగబెట్టారంటూ విమర్శల డోస్ పెంచారు. నియోజకవర్గంలో ప్రత్యర్థులు పొలిటికల్ యాక్టివిటీ పెంచడంతో ఆర్కే కూడా అలర్ట్ అయ్యారు. తన అనుచరులతో సమావేశాలు కూడా ఏర్పాటు చేస్తున్నారు. వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా నిలబడతానంటున్నారు. మంగళగిరిని వదిలేది లేదని కూడా చెప్తున్నారు. షర్మిల వెంటే నడుస్తానని ఆర్కే చెప్తున్నారంటే ఆయన Congress లోకి వెళ్లే అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి. షర్మిల ఏపీ Congress పగ్గాలు చేపట్టడం దాదాపు ఖాయమైందనే టాక్ కూడా వినిపిస్తుంది. ఆ ధైర్యంతోనే ఆళ్ల రామకృష్ణారెడ్డి జగన్ పైన ఎదురుదాడి మొదలుపెట్టారనే గుసగుసలు కూడా వినిపిస్తున్నాయి. షర్మిల నిర్ణయాన్ని బట్టే తన ప్రయాణం ఉంటుందని కూడా ఆర్కే తేల్చి చెప్పేశారు. అయితే అభివృద్ధి అనే పాయింట్తో వైసీపీని టార్గెట్ చేసిన ఆర్కే తన సొంత ఖర్చులతో మంగళగిరిని అభివృద్ధి చేశానని చెప్తున్నారు. ఎలాంటి అభివృద్ధి చెయ్యని వైసీపీకి ఎందుకు ఓటేస్తారని కూడా ప్రశ్నిస్తున్నారు. వైసీపీ కోసం చాలా కష్టపడ్డానన్న ఆర్కే పార్టీ కోసం సర్వస్వం పోగొట్టుకున్నానని ఆవేదన వ్యక్తం చేశారు. మంగళగిరి అభివృద్ధికి నిధుల మంజూరులో కూడా చాలా అలసత్వం జరిగిందన్నారు. పన్నెండు వందల కోట్లు ఇస్తామని చెప్పిన సీఎం జగన్ తర్వాత దాన్ని నూట ఇరవై కోట్లకు తీసుకొచ్చారని ఆగ్రహం వ్యక్తం చేశారు. మొత్తంగా షర్మిలను కలిసిన ఆర్కే ఆమె ఏపీ రాజకీయాల్లోకి ఎంట్రీ ఇస్తుందన్న క్లారిటీ తీసుకున్నట్టు తెలుస్తోంది. ఈ క్రమంలోనే తాను వైఎస్ కుటుంబానికి విధేయుడునని చెప్పుకుంటూనే వైసీపీని ఏకిపారేస్తున్నారనే ప్రచారం కూడా జరుగుతుంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఈ వీడియో పైన మీ విలువైన కామెంట్ని కామెంట్ సెక్షన్లో పెట్టడం మర్చిపోకండి. Please subscribe to Meta News.